Hi friends, welcome to my channel. నేను ఈరోజు వీడియోలో semiya upma చేస్తున్నా. తయారు చేసే విధానం చూద్దాం.
కొంచెం నెయ్యి వేసుకొని semiya ఒక గ్లాస్ semiya వేసుకొని వేయించుకోవాలి. నేతిలో గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించాలి. ఒక కప్పు semiya తీసుకుంటే 2.5 కప్పు వాటర్ తీసుకోవాలి. వాటర్ మసిలాక ఈ semiya ని మనం వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలండి. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు, ఆనియన్, వెల్లుల్లి ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు, కొంచెం శనగపప్పు ఎక్కువనే వేసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర కొంచెం బాగా వేగాలి. 4 ఎండుమిర్చి వేగిపోయినాయి. కొంచెం పోపు తీసి పక్కన పెట్టుకుందాము. upma అయినాక మళ్ళీ పైన వేసుకోవాలి ఈ పోపుని. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. కొంచెం పోపు పక్కన పెట్టాం కదా, వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని ఉడకనివ్వాలి, మసలనివ్వాలండి. semiya వేసుకోవాలి. semiya వేసి బాగా కలిపి మళ్ళీ కొంచెం మూత పెట్టేసి ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి కలుపుదాం. upma రెడీ అయింది. వావ్, చూడండి చక్కగా వచ్చింది. అయితే మనం వాటర్ కావాలంటే కొంచెం తక్కువ పోసుకుంటే పొడి పొడిగా వస్తుందండి. 1, 2.5 పోసి ఇట్లా ముద్ద కొంచెం మెత్తగా అవుతుంది. మనం వేయించి తీసుకున్నాం కదా, కొంచెం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవన్నీ ఇప్పుడు ఇట్లా వేసేసుకొని కలుపుకోవాలి. అదే మనం ఆయిల్లో వేసి ఉడికించామనుకోండి మెత్త మెత్తగా అయిపోతాయి. ఇట్లయితే మంచిగా ఉంటాయి. తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. పప్పులు అవి నవ్వులుతుంటే చాలా బాగుంటాయి. ఉల్లిగడ్డ కూడా చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా
upma రెడీ. ఈ upma వేడి వేడిగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిగడ్డలు కూడా మనం రౌండ్ రౌండ్ కోసుకోవడం వల్ల మంచి మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.